Welcome to today news. Vizianagaram Baba Khadar Auliya వారి 66 ఉరుసు సుగంధ మహోత్సవం చీమలపాడు సూఫీ పీఠాధిపతి సూఫీ మహమ్మద్ ఖాజా మొహియుద్దీన్ ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నారు. 3 రోజుల పాటు జరిగే ఈ మహోత్సవంలో సుదూర ప్రాంతాల నుండి భక్తులు విచ్చేసి బాబా ఆశీస్సులు పొందారు. ఈ సందర్భంగా నిర్విరామంగా అన్నప్రసాద వితరణ కొనసాగిస్తున్నారు.
హజరత్ బాబా ఖాదర్ ఔలియా వారు చిన్ననాటి నుంచే వారి ఆధ్యాత్మికత పుణికిపుచ్చుకున్న ఒక మహాయోగి. వారు చిన్నతనంలోనే వారి యొక్క గురువు గారైన హజరత్ బాబా తాజుద్దీన్ తాజుల్ ఔలియా వారిని దర్శించడం జరిగింది. హజరత్ బాబా తాజుద్దీన్ తాజుల్ ఔలియా వారు ఎన్నో ఆధ్యాత్మికమైన ప్రసాదాల్ని వాళ్ళకు అప్పచెప్పారు. ఆ ఆధ్యాత్మిక వస్తువులు తీసుకొచ్చి ఖాదర్ నగర్ బాబా మేట వచ్చి కఠోరమైన తపస్సు చేసి దైవం నుంచి కూడా వారి గురువు నుంచి, గురువు గారి గురువు నుంచి, ఆ ఆల్మైటీ నుంచి కూడా ఎన్నో ఆధ్యాత్మిక సంపదలను పుణికిపుచ్చుకొని యావత్ ప్రపంచ మానవ కళ్యాణం కోసం పాటుపడిన మహనీయుల్లో హజరత్ బాబా ఖాదర్ ఔలియా వారు అగ్రగణ్యులు. వీరు సూఫీ పరంపరకు సంబంధించిన మహనీయులు. ఈ భారతదేశంలో సూఫీ పరంపర 850 సంవత్సరాల క్రితం అజ్మీర్లో మేం చేస్తున్న హుజూర్ హజరత్ సయ్యద్నా ఖాజా మొయినుద్దీన్ హసన్ చిష్తి సంజీరి అజ్మీరీ గరీబ్ నవాజ్ వారి యొక్క ఆవిర్భావంతో భారతదేశంలో ఈ సూఫీజం వచ్చింది. 850 సంవత్సరాల క్రితం భారతీయ జనాభా సుమారుగా 6 కోట్లు. ఈ 6 కోట్ల జనాభాలో ఖాజా మొయినుద్దీన్ చిష్తి యొక్క జీవన విధానము, వారి యొక్క మాట తీరు, వారు చూపించిన ప్రేమ ఆదరాభిమానాలు, ప్రతి మనిషి యందు చూసినటువంటి దయ యావత్ భారతదేశంలో ఉన్నటువంటి దళితుల్ని, నిమ్నజాతి వాళ్ళని, అస్పృశ్యుల్ని బాగా ఆకర్షించినాయి. అందరూ అజ్మీర్ ఖాజా మొయినుద్దీన్ చిష్తి దగ్గరికి వెళ్ళి వారి చేయి మీద శుశ్రూష తీసుకుని ఇస్లాం వారి యొక్క శిష్యులు అయిపోయారు. సుమారుగా 90 లక్షల మంది ఖాజా మొయినుద్దీన్ చిష్తి వారి మీద శిష్యులు తీసుకున్నారు. అప్పట్లో భారతదేశంలో హరిజనులు, గిరిజనులు, నిమ్నజాతి వారు, దళితుల్ని మందిరాల్లోకి నిషేధం ఉండేది. మంచినీళ్ళ దగ్గర కూడా వాళ్ళకి నిషేధం ఉండేది. ఎప్పుడైతే ఖాజా మొయినుద్దీన్ చిష్తి వారు అజ్మీర్ వచ్చి యావత్ ప్రపంచ మానవులందరూ ఒక్కటే, భేదం వల్ల స్త్రీ పురుషులు మాత్రం ఏమీ భేదం లేదని ఎప్పుడైతే వాళ్ళు ఆ మెసేజ్ ఇచ్చారో, అజ్మీర్లో ప్రకటన చేశారో, అంతే భారతదేశంలో ఉన్న దళితులు, నిమ్నజాతి వారు, హరిజనులు, గిరిజనులు ఎంతోమంది ఈ నిరాదరణకు గురైన ప్రతి ఒక్కడు అజ్మీర్ వెళ్ళి వారి యొక్క ముఖవర్చస్సు చూసి వారి చేయి మీద శుశ్రూష తీసుకున్నారు. అక్కడి నుంచి ఆవిర్భవించింది ఇస్లాం. అలానే ఆ దాంట్లో ఆ ఇస్లాంలోనే సూఫీ యొక్క ఆవిర్భావం జరిగింది. ఈ సూఫీ అనేది ఒక పవిత్రత నుంచి, సూఫ్ అనే పదం నుంచి వచ్చినటువంటి ఈ అక్షరం సూఫ్ అంటే అరబీ భాషలో సూఫ్ అంటే పవిత్రుడు అని. సూఫీ అంశం ఏంటంటే పంచభూత తత్వం కలిగి ఉన్న వాడిని కూడా సూఫీ అంటారు. ఈ సూఫీలు భారతదేశంలోకి వచ్చి భారతదేశ ముఖ చిత్రాన్ని మార్చేశారు. ఎందుకంటే హైందవ సంస్కృతి గురించి యావత్ ప్రపంచానికి చికాగోలో ఉండి చాటి చెప్పిన వివేకానంద స్వామీజీ కూడా సూఫీల గురించి ఒక మాట అన్నారు. ఈ భారతదేశం మొత్తం ఒకానొక టైంలో సూఫీల పరంపర అయిపోతుంది. సూఫీల జీవన విధానం ముందు, వాళ్ళు చూపించే దయ, ప్రేమ, కరుణ, ఆదరాభిమానాల ముందు వేరే ఏ ఇజం ఇక్కడ భారతదేశంలో ఉండదు. మొత్తం సూఫీల పరంపర అయిపోతుంది వివేకానంద స్వామీజీ కూడా చెప్పారు. ఆ పరంపరలోనే హజరత్ బాబా ఖాదర్ ఔలియా వారు ఇక్కడ ఉన్నారు. ఇక్కడ కుల, మత, వర్గ విచక్షణ లేకుండా అందరూ వారిని దర్శించారు, అందరూ వారి నుంచి లబ్ధి పొందారు, అందరూ ఆధ్యాత్మిక సంపదను ఎంతోమంది వారి నుంచి పొందారు. ఇక్కడ వారు ఏదైతే చెప్పారో వారి నోటి నుంచి వచ్చినటువంటి ప్రతి మాట అది అయి తీరింది. అది వారు ఇచ్చినటువంటి ప్రతి ప్రసాదం, ప్రతి గులాబీ రేణువు ఎటువంటి అనారోగ్యాన్నైనా సరే, ఎటువంటి మానసిక రుగ్మతల్ని, ఎంతో సుదీర్ఘమైనటువంటి దీర్ఘ వ్యాధుల్ని సైతం నిర్మూలించింది. అటువంటి ఆధ్యాత్మిక సంపద కలిగినటువంటి మహామహిమాన్వితమైనటువంటి మహనీయుడు మన విజయనగరంలో పుట్టారు, ఇక్కడే పెరిగారు, యావత్ ప్రపంచ దృష్టిని ఆకర్షించారు. ఈ రమణ మహర్షి, సత్యసాయి బాబా వంటి ఎంతో గొప్ప మహనీయులందరూ వారి దగ్గర నుంచి ఆధ్యాత్మిక సంపదను పొందిన వాళ్లే. ఇక్కడ హజరత్ బాబా ఖాదర్ ఔలియా వారి యొక్క ఆశయం ఆకలిగా ఉన్నవాడికి అన్నం పెట్టడం, మనకు మంచి చేయకపోయినా చెడు చేయకుండా ఉండటం, నోటి ద్వారా కానీ చేతుల ద్వారా ఎవరికి అపకారం చేయకుండా జీవించడమే భక్తిభావం అన్నారు. ఆధ్యాత్మిక సామ్రాజ్యంలో అడుగుపెట్టడానికి ముందు మనం తల్లిదండ్రులను సేవ చేయకుండా ఆధ్యాత్మిక మీకు రక్తి కట్టదని చెప్పేవారు బాబా గారు. యావత్ ప్రపంచంలో భగవంతుడి తర్వాత మన యందు నిజమైనటువంటి ప్రేమ, కరుణ చూపించే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది మన తల్లిదండ్రులే. మన యొక్క సంపాదన కానివ్వండి, మన యొక్క సమయం ఎక్కువ ఎవరైతే తల్లిదండ్రులు కేటాయిస్తాడో వాడే ఆధ్యాత్మిక సామ్రాజ్యంలో అడుగుపెట్టడానికి అర్హుడని పదే పదే బాబా గారు చెప్పేవారు. తర్వాత హజరత్ బాబా ఖాదర్ ఔలియా వారు ఎప్పుడు అరిషడ్ వర్గాల గురించి ఎక్కువ ప్రస్తావించేవారు. ఈ హృదయంలో ఉన్నటువంటి కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాల్ని ఎప్పటి వరకైతే మీరు తీయలేదో అప్పటి వరకు మీకు దైవానికి ఎటువంటి సంబంధం లేదని చెప్పేవారు. తర్వాత ఎన్నో ఉపమానాల ద్వారా ఒక మామూలు మనిషికి కూడా అచ్చమైన తెలుగులో హిందువులకి అర్థమయ్యేటట్టు, చాలా చక్కటి ఉర్దూ భాషలో ముస్లింలకు అర్థమయ్యేటట్టు చాలా వివరణగా ఇచ్చి చెప్పేవారు ఆ రోజుల్లో హజరత్ బాబా ఖాదర్ వలీ వారు. పాలు పవిత్రమైనయే, కానీ పాత్ర కూడా పవిత్రంగా ఉండాలి. పవిత్రమైన పాలు అపవిత్రమైన పాలలో వేస్తే, పాత్రలు వేస్తే ఆ పవిత్రమైన పాలు నిర్వీర్యమైపోయేటట్టు. అట్లా దైవ నామం పవిత్రమైనదే, మీ హృదయం కూడా పవిత్రంగా ఉండాలి. మీ హృదయం పవిత్రంగా ఉండాలి అంటే మీ హృదయంలో ఉన్నటువంటి కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలని, అరిషడ్ వర్గాలని తీసి శుభ్రపరిచిన తర్వాత మీరు అల్లా అనండి, రాముడనండి, కృష్ణుడనండి, ఆ నామానికి పవిత్రత చేకూరుతుంది అని పదే పదే బాబా గారు చెప్పేవారు. ఎక్కువ తస్కియాయే నఫ్స్ గురించి ఎక్కువ మాట్లాడేవారు, హృదయ ప్రక్షాళన గురించి ఎక్కువ ఉద్బోధించేవారు హజరత్ బాబా ఖాదర్ వలియా వారు. ఇవన్నీ హజరత్ బాబా ఖాదర్ వలియా పదే పదే భగవంతుడి యందు విశ్వాసంగా ఉండండి. మీరు ఈ ప్రపంచంలో రావటానికి 2 నెలల ముందు భగవంతుడు మీ గురించి పాలన ఏర్పాటు చేశాడు. అంతకంటే దయామయుడు ప్రపంచంలో ఎవరుంటారు? ఆయన తర్వాత మీ తల్లిదండ్రులు పదే పదే బాబాగారు చెప్పేవారు. అలానే ఒక రోగి, ఒక రోగగ్రస్తుడు ఒక మంచి వైద్యుడి దగ్గరికి వెళ్ళి వైద్యం చేయించుకున్నాడు. అతను ఒక క్వాలిటీ ఎయిమ్స్లో చదివచ్చిన ఒక మంచి వైద్యుడు, డాక్టరు. అతను ఆ రోగిని పరీక్షించి డయాగ్నోసిస్ చేసి ఒక మంచి బ్రాండెడ్ కంపెనీ మందులు రాశాడు. ఈ రోగి కూడా సమయానుకూలంగా డాక్టర్ చెప్పినట్టుగానే మందులు వాడుతున్నాడు, కానీ రోగం తగ్గట్లేదు. ఈ రోగం తగ్గకపోవడం డాక్టర్ది తప్ప, మందుల కంపెనీ వాళ్ళ తప్ప రోగిదా? డాక్టర్ది కాదు, మందులది కాదు, ఈ రోగిదే తప్పు. ఎందుకంటే మందులు వాడుతూ డాక్టర్లు ఏ పదార్థాలు అయితే తినొద్దంటున్నాడో ఆ పదార్థాలను స్వీకరిస్తూ మందులు వేసుకుంటున్నాడు. అందుకోసం తన యొక్క రోగం తగ్గట్లా. అలాగే ఈ భక్తిపరుడు కూడా భగవంతుడు ఏ పనులు అయితే చేయొద్దంటున్నాడో ఆ పనులు చేస్తూ భక్తి చేస్తున్నాడు. అందుకోసం తన భక్తిలో చైతన్యం రావట్లేదు. తన భక్తిలో చైతన్యం రాకపోగా తను ఎన్నో రకరకాలమైన మానసిక రుగ్మతల ఒక విషయ వలయంలో తను పడిపోతున్నాడు. తన మాటకు విలువ లేకుండా పోతుంది. తనకు మాటకు భగవంతుడి సమక్షంలో విలువ లేకుండా పోయేదే ఈ అసత్యమైనటువంటి పదజాలం. ఎప్పుడైతే పవిత్రంగా ఉండి నువ్వు సత్యం వైపు, సత్యం మీద ఉండి దైవం చూపిన మార్గంలో నువ్వు నడుస్తుంటే నీ మాటకు పవర్ వస్తుంది. ఒక వ్యక్తి ఒక చిన్న రాయిని ఒక వ్యక్తి మీద విసిరితే తనకి ఏమీ అవ్వదు. కానీ అదే ఆ గులక రాయిని ఒక పిస్టల్లో పెట్టి కొడితే తన యొక్క దేహాన్ని ఛేదించుకుని వెళ్తుంది. ఒక మామూలు మనిషి మాట ఒక చిన్న రాయిని విసరటం లాంటిది. ఈ ఖాదర్ అలీ బాబా లాంటి మహనీయుల మాట ఒక పిస్టల్లో పెట్టి కొట్టడం అంత పవర్ఫుల్ మాట. అందుకని వారి జీవితం ఎంతో మంది అఖండ భారత చక్రవర్తులు వచ్చారు. షాజహాన్, అక్బర్ నామారూపాలు లేవు సమాధుల దగ్గర. గబ్బిలాలు జీరో బల్బు కూడా వెలిగించేవాడు లేడు. కానీ 66 సంవత్సరాలు అవుతుంది పరమపదించి. నిత్య కళ్యాణం పచ్చతోరణం లాగా ఎలా వెలిగిపోతుంది చూడండి ఖాదర్ నగర్. రోజు కొన్ని వేల మంది భోజనం చేస్తున్నారు. ఇదంతా వారి యొక్క పవిత్రమైన జీవన విధానానికి ఇది నాంది వాచకం. ఇది ఇక్కడ ఎంతమంది అయితే వచ్చారో, నిన్న ఉరుసు కార్యక్రమం ప్రారంభమైంది పురాణ పఠనంతో.
బాబా గారి దర్బార్ నుంచి దర్గాకి వెళ్ళి చాదర సమర్పించి జెండా ప్రతిష్టాపన జరిగింది నిన్న. మళ్ళీ 11 గంటలకి అన్నదాన కార్యక్రమం జరిగింది. మళ్ళీ సాయంత్రం అన్నదానం జరిగింది. బాబా గారి యొక్క గుసుల్ శుద్ధిస్థాన కార్యక్రమం కూడా రాత్రి 3 వరకు జరిగింది. ఉదయం మళ్ళీ హజరత్ బాబా ఖాదర్ ఔలియా వారికి చిత్రపటానికి ప్రత్యేక వాహనంలో ఊరేగింపుగా తీసుకెళ్ళాం. మళ్ళీ 11ంటికి మహా దివ్య అన్న సమారాధన కార్యక్రమం జరిగింది. ఈ విజయనగరం పుర వీధుల్లో బాబా గారి చిత్రపటం ఊరేగించిన తర్వాత మళ్ళీ ఇప్పుడు 4, 5 ఆ ప్రాంతంలో దర్బారికి రాబోతుంది. మళ్ళీ బాబా వారికి చందనం సమర్పించి చాదరు పూలు సమర్పించిన తర్వాత మళ్ళీ సాయంత్రం 7 గంటలకి మహాదివ్యన్న సమారాధన కార్యక్రమం. రేపు ఉరుసు సమాప్తం అవుతుంది. అందరికీ ప్రసాదాలు పంపిణీ. 11ంటికి రేపు అన్నదానం, మళ్ళీ రేపు సాయంత్రం మహా అన్నదాన కార్యక్రమం. ఇక్కడ నిరంతరం అన్నదాన కార్యక్రమం, నిరంతరం నిరంతరం బాబా గారు ఉన్నప్పుడు కాడి నుంచి ఇప్పటి వరకు నిన్న జరిగింది, ఇవాళ జరిగింది, కలియుగ చివరి ఉదయం వరకు జరుగుతూనే ఉంటుంది. ఈ అన్నదాన ఈ మహాయజ్ఞాన్ని స్థాపించింది ఒక సమర్థ సద్గురు హజరత్ బాబా ఖాదర్ ఔలియా కాబట్టి ఇది నిరాటంకంగా జీవనదిలాగా కొనసాగుతూనే ఉంటుంది. ఎంతమంది అయితే ఈ కార్యక్రమానికి వచ్చారో, ఎంతమంది రాలేకపోయారో అందరికీ హజరత్ బాబా ఖాదర్ ఔలియా వారు ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో, సుఖ సంతోషాలతో ఉండాలని, వాళ్ళు ప్రతి సంవత్సరం బాబా గారి యొక్క ఉర్సు మహోత్సవాలలో పాల్గొనే ధన్యతను బాబా గారు ప్రసాదించాలని, అందరికీ ఆయురారోగ్యాన్ని ప్రసాదించాలని కోరుతూ ఈ అవకాశం మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు. అందరికీ ఉర్సు ముబారక్ శుభాకాంక్షలు. జై హింద్.
వైట్ పేపర్ రాసి రాసింది, వైట్ పేపర్ రాసింది. మహాపురుషుడు.